రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే సెప్టెంబర్ మూడు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel my channel ముక్కల రమేష్. మనం ఈరోజు ములకలచెరువు టమాటా ధరలు ఏ విధంగా తెలుసుకుందాం. ములకలచెరువు టమాటా మార్కెట్లో ఇక్కడ ఇరవై రెండు బాక్సు, ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఇప్పుడు జరిగిన యాక్షన్ ప్రకారం అయితే నాలుగు వందల రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి నూరు, నూట యాభై, రెండు వందలు, రెండు యాభై, మూడు వందల దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే రెండు యాభై నుంచి మూడు వందలు, మూడు యాభై, నాలుగు వందలకు అమ్మకాలు జరుగుతున్నాయి. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే నాలుగు వందల రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే అంగళ టమాటా మార్కెట్లో ఇక్కడ ఇరవై రెండు కిలో బాక్సు, ఇక్కడ సూపర్ టాప్ చూస్తే నాలుగు వందల డెబ్బై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. టమాటా ధరలు అనేవి అన్ని మార్కెట్లోనూ స్లో అవుతున్నాయి, చాలా డౌన్ అయిపోతుంది మార్కెట్, రోజు రోజుకు తగ్గిపోతున్నాయి ధరలు. అలాగే యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై, ఇన్నూరు, ఇన్నూట యాభై, మున్నూరు, మున్నూట యాభై, నాలుగు వందలు దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. క్వాలిటీ ఉంటే మూడు వందల రూపాయల నుంచి మూడు యాభై, నాలుగు వందలు, నాలుగు యాభై దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట సింబల్ కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి. Please subscribe my channel.